పాత్రిక మిత్రులకి మీడియా సోదరులందరికీ నమస్కారం సో రాజమండ్రిలో ఆర్పిఎల్ సో ఇది భరత్ అన్న వాసు అతరపు వాసు అలాగే రౌత్ అన్న అలాగే రాబోయే శ్రీనివాస్ గారు ఎంపీ గారు అండ్ వీళ్ళ ఆధ్వర్యంలో ఈ ఆర్పిఎల్ జరుగుతుంది సో స్టేట్ వైడ్గా పిల్లలు రావడం జరిగింది ఇక్కడ సో అందరికీ అన్ని టీములకి ఆల్ ద బెస్ట్ అండ్ అలాగే అందరూ చక్కగా ఆడి మన ఊరు పేరు మన కుటుంబం పేరు అందరినీ ఒక అద్భుతంగా ఎందుకంటే నా బిడ్డ ఇవ ఎదిగాడు అని ఈరోజు నేను గర్వంగా చెప్పుకుంటాను ఎందుకంటే ఇదే గ్రౌండ్లో షూటింగ్కి రావడం జరిగింది ఇదే గ్రౌండ్లో ఆడుకోవడం జరిగింది ఇదే గ్రౌండ్లో గెస్ట్ గారు వస్తుంటే నిజంగా చాలా ఆనందంగా ఉంది అండ్ ఎందుకంటే ఇది చాలా అద్భుతమైన గ్రౌండ్ ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు ఈ గ్రౌండ్ నుంచి వెళ్ళినోళ్ళే ఈ కాలేజీలో చదివిన వాళ్ళే ఎంతోమంది డైరెక్టర్స్ అవ్వచ్చు హీరోయిన్లు అవ్వచ్చు హీరోలు అవ్వచ్చు క్యారెక్టర్ ఆర్టిస్లు అవ్వచ్చు రైటర్స్ అవ్వచ్చు నిర్మాతలు అవ్వచ్చు ఎంతోమంది ఇక్కడి నుంచి ఎల్లోనే ఉన్నారు సో వాళ్ళు సక్సెస్ ఎలా సాధించారో అలాగే ఈ టీములు కూడా ఎవరైతే ఉన్నారో అందరికీ ఆల్ ద బెస్ట్ అండ్ ఇంత అద్భుతమైన అవకాశం కల్పించిన భరత్కి థ్యాంక్ యూ సో మచ్ ఎందుకంటే ఎక్కడి నుంచి తర్వాత చేద్దాం నాకు కూడా తెలియదు ఇంకా సీఎం గారి దగ్గర మీకు వస్తుంది రాగానే చెప్తాను సార్ ఒత్తులు ఉంటాయి మీకు చెప్తున్నారు కదా ఆ ఎలక్షన్ రోజున వెళ్ళి రుక్కుతారు చూసారా అతను అసలు సిసల ఓటర్ మీరు నేను కాదు థ్యాంక్ యూ